భారతదేశంలో ఏం జరుగుతుందో తెలియదు కానీ ప్రకృతి కూడా మనపై పగబట్టేసినట్లుంది. ప్రజలు కూడా క్రమశిక్షణ రాహిత్యంగా ప్రవర్తిస్తున్నారు. మహారాష్ట్ర, పూణే ప్రాంతాల్లో 2 రోజులుగా వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. అయినా సరే ఈరోజు ఆదివారం విహారయాత్ర కోసమని ఎక్కడెక్కడ సందర్శన ప్రదేశాలు ఉన్నాయి వాటి దగ్గరికి వెళ్ళారు. తప్పేమీ లేదు, కానీ జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ప్రజలదే. తరువాత సహాయక చర్యలు, పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇవన్నీ వచ్చి మనల్ని కాపాడుతాయి. కానీ ముందు జాగ్రత్తగా ఉండాల్సింది ఎవరు? మనమే కదా. ఇప్పుడు పూణేలో ఇంద్రాయణి నదిపై ఒక ఇనుపు వంతెన ఉంది. ఆ ఇనుపు వంతెన 30 సంవత్సరాల క్రితం నిర్మించారు. పోనీ ఎప్పుడు నిర్మించారో పక్కన పెట్టండి. ఈ వంతెన కెపాసిటీ ఏంటో ఆ వంతెన మీద ఉన్నప్పుడు మనకు అర్థమైపోతుంటది, ఇది పాతదా కొత్తదా, దీని కెపాసిటీ ఏంటనేది. దాని మీద 100 మందికి పైగా ఎక్కారు ఒకేసారి. అంటే ఈరోజు ఆదివారం, పైగా 2 రోజులుగా వర్షాలు పడి తెరిపించింది. ఆ వర్షాలు నీరు వచ్చేసి నదిలో పారుతున్నాయి. నది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూడడానికి చాలా మంది వచ్చి ఈ నదిపై ఎక్కి కూర్చున్నారు, అదే నిలబడి చూస్తున్నారు. దానివల్ల ఆ వంతెన ఏమొచ్చేసి ఆ బరువును కాయలేక కూలిపోయింది. కూలిపోతే చాలా మంది, అంటే 100 మంది కూడా నదిలో పడిపోయారు. కొంతమంది అయితే ఈత కొట్టుకుంటూ, కొంతమంది అయితే ఒడ్డున పడడం వల్ల ఒడ్డుకు చేరుకున్నారు. కానీ 25 మంది గల్లంత అయిపోయారు, 6 మంది మరణించారు. అలాగే ఢిల్లీలో కూడా ఒక సెల్ ఫోన్ టవర్ పడిపోయింది. ఈ యొక్క టవర్ పడిపోవడం వల్ల అదృష్టవశాత్తు ఎవరి మీద ఏమీ కాలేదు, కానీ ఈదురుగాలులు విపరీతంగా ఉండడం వల్ల ఈ టవర్ పడిపోయింది. అలాగే మహారాష్ట్రలో మరో ప్రాంతంలో జిప్ లైన్ తీగ ఎక్కినటువంటి ఒక బాలిక ఆ తీగ పడిపోయింది. ఆ తీగ పడిపోవడంతో ఆమె కింద పడిపోయింది. ప్రస్తుతం అయితే ఆమె అయితే ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇలాంటి సంఘటనలు ఈ మధ్య చాలా ఎక్కువైపోతున్నాయి. ఈ సంఘటనలన్నీ కూడా ఈ రోజే. ఇంకా మనం పహల్గామి దాడి మరిచిపోకముందే ఈ యొక్క బెంగళూరులో జరిగినటువంటి తొక్కిసలాట ఏదైతే ఆర్సీబీ ఉందో ఆ యొక్క కార్యక్రమంలో 11 మంది చనిపోవడం, 50 మంది గాయాలవ్వడం, ఆ తర్వాత విమానం కూలిపోవడం, ఈ విమానం కూలిపోతే 274 మంది చనిపోవడం, మళ్ళీ ఇప్పుడు ఈ వంతెన పడిపోయి 6గురు చనిపోవడం, ఇంచుమించు 25 మంది గల్లంత అయిపోవడం, ఇలాంటి సంఘటనలు చూస్తుంటే మనకి మనమే ప్రాణాలని లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నాం. క్రమశిక్షణ రాహిత్యం. ఇప్పుడు విమానం ఉందండి, ఆ విమానంలో మనం ఏం చేయలేం. కానీ ఈ నది ఉంది, వర్షాలు పడుతున్నాయి, పిల్లలు తీసుకొని రావడం దేనికి? సరే వచ్చారు, కొంచెం దూరం నుంచి ఉండాలి కదా. ఆ బ్రిడ్జిపై అంతమంది ఉన్నప్పుడు కనీసం ఇంతమంది ఉన్నామంటే ఏదో ప్రమాదం జరుగుతుంది. ఒకవేళ ప్రమాదం జరిగితే మళ్ళీ మనం తేరుకోలేమని ఉండాలి. కనీసం పోలీసులైనా అక్కడ ఇలాంటి విషయాల్లో కొంచెం భద్రత అయినా ఏర్పాటు చేయాలి. వాళ్ళు ఏర్పాటు చేయరు, మనము సరిగ్గా క్రమశిక్షణతో ఉండము.